ప్రస్తుతం ప్రచారంలో ఉన్న ఓ వార్త నిజమైతే సంచలనమే. ప్రస్తుతం బీజేపీలో ఉన్న మాజీ కేంద్ర మంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ కూతురు దగ్గుబాటి పురంధేశ్వరి వైఎస్ jagan నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్లో వస్తారనే పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. పురంధేశ్వరి వైఎస్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖాయమైందని ప్రచారం కూడా సాగుతుంది. దీంతో ఆమెతో చర్చలు జరపడానికి తమ పార్టీ శాసనసభ్యురాలుగా రోజాను వైఎస్ఎస్ jagan పంపించినట్లు చెబుతున్నారు. కొద్ది రోజుల క్రితం బెంగళూరులో పురంధేశ్వరి jagan ను కలిసినట్లు, అప్పుడే పార్టీలోకి రావడం ఖాయమైనట్లు చెబుతున్నారు. పార్టీలోకి వస్తాను అని చెప్పిన తర్వాతే పురంధేశ్వరితో మంతనాలు జరిపించేందుకు jagan రోజాను పంపించినట్లు చెబుతున్నారు. పార్టీలోకి వస్తానని పురంధేశ్వరి రోజాతో కూడా చెప్పినట్లు తెలుస్తుంది. కేంద్రంలో విస్తృతమైన పరిచయాలు ఉండడమే కాకుండా ఎన్టీఆర్ కూతురు కావడం వల్ల పురంధేశ్వరి పార్టీలోకి వస్తే ఎంతో ఉపయోగం ఉంటుందని jagan అభిప్రాయపడుతున్నట్టు తెలుస్తుంది. కేంద్ర రాజకీయాల్లో చక్రం తిప్పాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పురంధేశ్వరి వంటి నాయకురాలు అవసరమేనని వేరే చెప్పాల్సిన పని లేదుగా. అందుకే jagan తమకు అందించిన అవకాశాన్ని వదులుకోకుండా పురంధేశ్వరితో మాట్లాడి రావాలని jagan అందుకే రోజాను పంపించారని చెప్తున్నారు. రోజాకు పురంధేశ్వరికి మధ్య దాదాపు 40 నిమిషాల పాటు చర్చ జరిగినట్లు సమాచారం. రోజా ఆమెను మర్యాదపూర్వకంగా కలిసి పార్టీలోకి రావాలని ఆహ్వానించారని సమాచారం. త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ను పార్టీలోకి వస్తానని పురంధేశ్వరి చెప్పినట్టు వినికిడి.